నమస్తే, welcome to Rainbow Media. Peerzadiguda municipal corporation పరిధిలోని మేడిపల్లి శ్రీ సాయినగర్ కాలనీ ఈస్టుకు నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. కార్యవర్గ ఏర్పాటు కోసం ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయగా, అధ్యక్షుడిగా కృష్ణకాంత్, ప్రధాన కార్యదర్శిగా సంపత్ కుమార్ గౌడ్, కోశాధికారిగా యాకూబ్ రెడ్డి, సంయుక్త కార్యదర్శులుగా శ్రీనివాస్, సత్యనారాయణ, ఆర్గనైజింగ్ కార్యదర్శులుగా కోటేశ్వరరావు, మధు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కాగా ఉపాధ్యక్ష పదవి కోసం జహాంగీర్, స్వామినాయక్ ఇద్దరు పోటీ పడ్డారు. దీంతో ఆదివారం ఓటింగ్ నిర్వహించారు. ఈ ఎన్నికల్లో స్వామి నాయక్ ఎనభై రెండు ఓట్లు, జహాంగీర్కు పదిహేను ఓట్లు వచ్చాయని, స్వామి నాయక్ అరవై ఏడు ఓట్ల తేడాతో గెలుపొందారని ఎన్నికల అధికారులు తెలిపారు. నూతన కమిటీ ప్రతినిధులకు నియామక పత్రాలు అందజేసి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు, ఎన్నికలు నిర్వహించిన ప్రతినిధులు నూతన కమిటీ ప్రతినిధులను ఘనంగా సన్మానించారు.
నేను మా మీద నమ్మకంతో అప్పగించిన మన
పెడతలేరు.
మన కాలనీ పదవి, మీ పేరు చెప్పండి. ఎవరి పదవి అంతే. మన కాలనీ సంక్షేమ సంఘ పదవీ బాధ్యతలను నిష్పాక్షికంగా, న్యాయబద్ధంగా, బంధుప్రీతి మరియు రాగద్వేషములకు లోను కాకుండా నా శక్తి మేరకు నిబద్ధతతో పనిచేస్తామని ప్రమాణం చేస్తున్నాము. కాలనీ యొక్క అభివృద్ధి, శుభ్రత, శాంతి, సౌహార్దతతో మరియు కాలనీ సంక్షేమమే పరమావధిగా నిస్వార్థంగా సేవ చేయడమే నా ప్రధాన కర్తవ్యంగా భావిస్తున్నాం. ఇందుకు మన కాలనీ సభ్యుల సహాయ సహకారాలు కోరుతూ ఆ దేవుని ఆశీస్సులు మన కాలనీపై, మన కాలనీ సభ్యులపై ఉండాలని కోరుకుంటున్నాం.
వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, కమిటీ ఆధ్వర్యంలో ఎన్నికల కమిటీ నియమించడం జరిగింది. ఈ ఎన్నికల కమిటీ సభ్యులుగా నేను సత్యనారాయణ, నరేందర్ సార్, మల్లేష్, తర్వాత వేణు, మేము నలుగురం కూడా ముందుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గత పదమూడవ తేదీ రోజు సర్వసభ్య సమావేశంలో తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా ఈరోజు ఎన్నికల నిర్వహణ కోసము ఎన్నికల షెడ్యూల్ నిర్వహించడం జరిగింది. ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఎన్నికల షెడ్యూల్లో ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు నామినేషన్ తీసుకున్నాము. ఇరవై మూడవ తేదీ వరకు సాయంత్రం వరకు నామినేషన్ విత్డ్రాల్ తర్వాత పోటీలో ఉన్నటువంటి ఇద్దరు అభ్యర్థులు ఉపాధ్యక్ష పదవికి పోటీ పడడం వల్ల ఆ ఇద్దరి అభ్యర్థులకి ఉపాధ్యక్ష పదవికి ఈరోజు పోలింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యవర్గంలోని మిగతా పదవులకి అధ్యక్ష స్థానానికి మరియు జనరల్ సెక్రటరీ స్థానానికి, జాయింట్ సెక్రటరీ స్థానాలకు, తర్వాత ఆర్గనైజింగ్ సెక్రటరీ స్థానాలకు, తర్వాత కోశాధికారి ట్రెజరర్కి కూడా ఒకే ఒక నామినేషన్ రావడం వల్ల ఆ పదవులన్నీ కూడా ఏకగ్రీవం చేయడం జరిగింది. ఈరోజు నిర్వహించినటువంటి ఎన్నికల్లో శ్రీ ఎండి జహీంగర్ గారు మరియు శ్రీ బదావత్ స్వామినాయక్ గారు ఇద్దరు కూడా ఉపాధ్యక్ష పదవికి పోటీ పడడం జరిగింది. ఈరోజు నిర్వహించిన ఎన్నికల్లో మొత్తం తొంభై ఏడు ఓట్లు పోలవగా అందులో పదిహేను ఓట్లు జహాంగీర్ అన్నకి, అరవై ఏడు ఎనభై రెండు ఓట్లు స్వామన్నకు పోలవడం జరగా అరవై ఏడు ఓట్ల ఆధిక్యతతో స్వామన్న గారు గెలిచినట్లుగా ప్రకటించడం జరుగుతుంది. ఈ ఫలితాల ప్రకటన తర్వాత ఎన్నుకోబడిన సభ్యులకు ఎన్నికల ధృవీకరణ పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎన్నికల తర్వాత శ్రీ అగుల కృష్ణకాంత్ గారు ప్ర అధ్యక్ష స్థానానికి ఏకగ్రీవంగా, శ్రీ బదావత్ స్వామినాయక్ గారు వైస్ ప్రెసిడెంట్గా, శ్రీ గోద సంపత్ కుమార్ గారు జనరల్ సెక్రటరీగా, శ్రీ సంగు సత్యనారాయణ గారు జాయింట్ సెక్రటరీగా, శ్రీ పంగ శ్రీనివాస్ గారు జాయింట్ సెక్రటరీగా, శ్రీ జాగర్లమూడి కోటేశ్వరరావు గారు ఆర్గనైజింగ్ సెక్రటరీగా, శ్రీ అవిశెట్టి మధు గారు ఆర్గనైజింగ్ సెక్రటరీ టూగా, శ్రీ ఐలేని యాకూబ్ రెడ్డి గారు ట్రెజరర్గా ఎన్నికైనట్టు ప్రకటించడం జరుగుతుంది.
మన శ్రీ సాయి నగర్ కాలనీ వాసుల అందరికీ ముఖ్యంగా నమస్కారం. ఎందుకంటే ఈరోజు రెండు నాకు జాంగీర్కి పోటీ పడ్డది. ఆ పోటీలో నేను గెలవడం జరిగింది. అట్లానే ఇది కాదు, జాంగీర్ది కూడా ఇందులో గెలిపే అనుకుంటా నేను. ఎందుకంటే మంచిగా అందరం సహకరించుకొని మన కాలనీని అన్ని విధాలుగా అందరినీ ఒక తాటికి తీసుకొచ్చి అందరినీ మంచిగా కలుపుకొని ఏ సమస్య ఉన్నా మా ఇంట్లో ఒక సమస్య అనుకొని అందరినీ ఒక విధంగా తీసుకుపోయి ఏ ప్రాబ్లం ఉన్నా కమిషనర్ దృష్టికి పోతే ఎక్కడికి పోవాలనో అక్కడికి పోతాం. మా కమిటీ అందరినీ మా అధ్యక్షులను సంప్రదించి అన్ని కమిటీకి నేను సహకారాలు ఎప్పటికీ సహకారం సహకారం తీసుకుంటా. ఎప్పటికీ నా సహకారాలు ఎప్పటికీ కమిటీకి ఉంటుంది. అన్ని విధాలుగా
మాపై నమ్మకం ఉంచి శ్రీ సాయినగర్ కాలనీ సభ్యులు మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, కాలనీలో ఏ సమస్యలు వచ్చినా సామరస్యంగా మేము మాకంటే పెద్దవారైన ప్రజాప్రతినిధుల దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళకు వారధిగా ఉండి ప్రతి సమస్యను సామరస్యంగా సం పరిష్కరిస్తాము. దానికి మీరు అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను.
శ్రీ సాయినగర్ కా east colony election welfare association నా అందులో భాగంగా నాకు ట్రెజరర్ పోస్టు ఇనానిమస్గా మీరందరూ ఎన్నుకోబడిన. First of all all Shri Sainagar east colony association సభ్యుల కుటుంబ సభ్యులందరికీ నా నమస్క నా నమస్కారాలు. మా కమిటీ కొత్తగా ఎన్నుకోబడింది కాబట్టి ఏదైనా అందరితో చేదోడు వాదోడుగా ఉండి ఒకరిలో అందరితో కలుపుకొని మెలుపుకొని పువ్వుకుంటూ నాకు ఇచ్చిన పోస్టుకు న్యాయం చేకూరుస్తానని, ఇప్పుడున్న మన అసోసియేషన్ ఫండ్ను దాన్ని డబల్ చేయాలని నా ఉద్దేశం. నా ఉద్దేశం అంటే నా ఎట్లా అంటే ఫండ్స్ ఎక్కడైనా మొబిలైజ్ చేసి చందాల రూపంలో కానీ ఏదైనా కానీ దానికి మొత్తం కాలనీ అభివృద్ధి కోసం పాటుపడాలని నా యొక్క అభిప్రాయం. అంతే.
శ్రీ సాయినగర్ కాలనీ కుటుంబ సభ్యులందరికీ మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మీకు ధన్యవాదాలు. కాలనీలో ఉన్న సమస్యలు ఏమైనా ఉన్నా కానీ ప్రజాప్రతినిధి దగ్గరికి తీసుకెళ్ళి వాటిని అమలు చేసేలా మా జాగ్రత్తలు మేము తీసుకుంటాము. కాలనీలో ఎవరికి ఎలాంటి సమస్యలు ఏర్పడినా కానీ కమిటీ దృష్టికి తీసుకొస్తే సామరస్యంగా మేము పరిష్కరిస్తాము. ఇంతటి చక్కటి అవకాశాన్ని మాకు ఇచ్చిన శ్రీ సాయి నగర్ కాలనీ కుటుంబ సభ్యులకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.